హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అతి పురాతనమైన ఆలయం శ్రీ కేతకి సంగమేశ్వర ఆలయం Dundigal గ్రామంలో నిన్న శ్రీ karthikamasam ముగింపు సందర్భంగా, మాస శివరాత్రి సందర్భంగా దీపార్చన, మహాదీపార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ మహాదీపార్చన కార్యక్రమంలో Dundigal గ్రామ మహిళలు మరియు యువకులు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కమిటీ సభ్యులు, కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం మరియు పాల్గొనడం జరుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం మనందరి మీద ఉండాలని, ముఖ్యంగా మా గ్రామ ప్రజల మీద, మన దేశం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చూడండి ఎంత మంచిగా దీపార్చన కార్యక్రమం జరిగిందో, అంగరంగ వైభవంగా. అనుకున్న దానికంటే ఎక్కువ ప్రజలు వచ్చారు. ప్రసాదం కూడా పెట్టాము. ప్రసాద వితరణ అనంతరం శివయ్యకు అభిషేకం చేసి శివయ్య దర్శనం చేసుకోవడం జరిగింది. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.